Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా bread omelette recipe చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఒక ఐదు పది నిమిషాల్లో చేసి ఇవ్వచ్చు. స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాల్లో రెడీ చేసి ఇవ్వచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక మూడు ఎగ్స్ని బ్రేక్ చేసుకుని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో కానీ లేదా ఒక విస్కర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. ఇది ఎంత బాగా బీట్ చేసుకుంటామో అంత ఫ్లఫీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా బబుల్స్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. ఆ తర్వాత తరిగిన పచ్చిమిర్చి ఒకటి, దంచుకున్న అల్లం వెల్లుల్లి కొద్దిగా వేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్ వరకు. ఇలా దంచుకుని వేసుకుంటే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటా పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. ఈ టమాటాలు ఉల్లిపాయలు వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఈ టమాటాలు ఉల్లిపాయలు ఈరోజు మా అమ్మాయి కట్ చేసిందండి, అందుకని పెద్దగా కట్ చేసింది. ఆ తర్వాత తరిగిన కొత్తిమీర కొద్దిగా, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్స్ చేసుకున్న ఎగ్స్ని మరోసారి అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని omelette లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకుని దాని మీద పెట్టుకుని ఈ విధంగా కొంచెం ప్రెస్ చేయండి. అప్పుడు బాగా స్టిక్ అని అయిపోతుంది. వేసుకున్న తర్వాత పైనుంచి కూడా లైట్గా వేసుకోండి ఎగ్ మిక్స్ని. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసారనుకోండి ఎగ్ జ్యూస్ అంతా కూడా లోపలికి వెళ్ళి ఇంకిపోయి మెత్తగా అయిపోతుంది. లైట్గా వేసుకోండి. కావాలంటే అడుగు బాగానే కొద్దిగా ఎగ్ ఎక్కువ వేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా లైట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి, లేదంటే లోపల బ్రెడ్ అనేది సరిగ్గా బేక్ అవ్వదు. సో ఈ విధంగా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకోండి. ఇదే విధంగా మనకు ఎన్ని కావాలో అన్ని బ్రెడ్ స్లైసెస్ని చేసేసుకుని తీసేసుకోవడమే, అంతే. చాలా ఈజీగా జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకుని టమాటా కెచప్తో కనుక సర్వ్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.